Hello all, కురవిలో మేము పూజ చేయించుకున్నామని చెప్పాను కదా. ఆ పూజ తర్వాత అంటే శివునికి అభిషేకము, గణపతి పూజ, నవగ్రహాల పూజ ఇవన్నీ అయిపోయిన తర్వాత గణపతి హోమం స్టార్ట్ అయింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా గణపతి హోమం ఇది. దీని తర్వాత ఇంకా లాస్ట్లో వీరభద్ర స్వామికి బిల్వపత్రంతో అభిషేకం అండ్ ఆ పూజ జరుగుతాయి అన్నమాట. ఇంకా ఈ వీడియో మొత్తం నేను మాట్లాడను, మీరు చూసేసేయండి.
శ్రీమహాగణపతిర్దేవత. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణో రక్తాలంబోదరం శూర్పకర్ణమారక్తవాసనం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఏవం ధ్యాయంతి యో నిత్యం స యోగి యోగినాం వరస్వాహా. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే నమః శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరహ శ్రీ మహాగణాధిపతయ ఇదం నమః.
శ్రీ మహాగణాధిపతయ ఇదం నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ మమ సర్వ కార్యేషు సర్వదా. గణేశాయ స్వాహ. గణేశాయ నమః. తదంగత్వేన యజమానస్య.
ఓం ఆప్యాయ సర్వేతే విశ్వదస్సోమవిష్ణయో. ఆప్యాయ సర్వేతే విశ్వదస్సోమవిష్ణయో. సోమా అప్రమేణం విశ్వాని భేషజాని. గౌరీ విమాయతయాని విపదే. అగ్రే మూర్ధాదివకల్పతే పృథివ్యా అయం. పృథివీ భవానక్షరాణి వేషణి. వేత్తస్య పతినామయగుభిరేవ
ఇక్కడ
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత అంగారగ్రహాయ స్వాహ. ఉత్పద్యస్వాగ్నే ప్రజాగిత్యేన విష్టాభూతేన సంసృజేథామయం చ. ఉత్పద్యస్వాగ్నే ప్రజాగిత్యేన విష్టాభూతే సకౌసృజేథామయం చ. ఉత్పద్యస్వాగ్నే ప్రజాగిత్యేన విష్టాభూతే సకౌసృజేథామయం చ. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బుధగ్రహాయ స్వాహ. బృహస్పతే అధిదర్యో అరుహాత్యమద్విభాజకృతమచ్చరేషు. ఓం బృహస్పతే అధిదర్యో అరుహాత్యమద్విభాజకృతమచ్చరేషు. ఓం బృహస్పతే అధిదర్యో అరుహాత్యమద్విభాజకృతమచ్చరేషు. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బృహస్పతిగ్రహాయ స్వాహ. ఓం శుక్రం మే అన్యజ్ఞ గతం మే అన్యజ్ఞ దేవాయ సర్వగం సదయమాయ జుహుదా హవిః.
ఇప్పుడు మేము లక్షపత్రి పూజ చేయడానికి రెడీ అవుతున్నాం అన్నమాట. అంటే పత్రి, పూలు అండ్ నీళ్ళు అవన్నీ పట్టుకొని మేము మేము అంటే నేను, మా ఆయన అండ్ మా తమ్ముడు, మా మరదలు, మేము నలుగురం. అండ్ నీళ్ళ బిందెమో ఆ గుడి పెద్ద ఆ గుడి పెద్ద ఒక పంతులు ఉన్నారు. ఆ పంతులు పట్టుకొని ఒక ప్రదక్షిణ చేస్తున్నాం అన్నమాట గుడి చుట్టూ. దాని తర్వాత లోపలికి వెళ్ళి స్వామివారికి, వీరభద్ర స్వామికి అభిషేకం చేసి లక్షపత్రి పూజ స్టార్ట్ చేశారు. ఈ ప్రాసెస్ అంతా మాకు, ఈ పూజలన్నీ మాకు ఫోర్ అవర్స్ టైం పట్టింది. మీకు కొంచెం కొంచెంగా, అంటే ముందు వీడియోలో ten twenty ten to twelve minutes and ఈ వీడియోలో టెన్ ట్వెల్వ్ మినిట్స్ అట్లా పెడుతున్నాను, ఎవరికి బోర్ కొట్టొద్దని అంతే. ఈ పూజలన్నీ మా నాన్న మొక్కిన మొక్కులు, మా తమ్ముడు కోసం, మా మరదల కోసం. సో ఒక్కొక్కటిగా మెల్లిమెల్లిగా తీర్చుకుంటూ వస్తున్నాం అన్నమాట.
పర్వత సంశయాయ నమః. ఓం దంత నిష్పేర్ణ ముఖరీకృత దిక్తగాయ నమః. ఓం పాద సంఘట్టనోద్భ్రాంత శేషశీర్య సహస్రగాయ నమః. ఓం భానుకోటి ప్రభాభాస్మన్మణికుండల మండిత కృష్ణాయ విద్మహే మహారౌద్రాయ ధీమహి
ఈ పూజలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా నలుగురిని, అంటే పూజ చేసిన వాళ్ళని, నన్ను, మా ఆయన్ని అండ్ తమ్ముడు, మరదల్ని నలుగురిని కూర్చోబెట్టి స్వామివారి బట్టలు, అమ్మవారి బట్టలు, ఇక్కడ వీరభద్ర స్వామి, భద్రకాళి అమ్మవారి ఈ రెండు గుళ్ళు ఉన్నాయి కాబట్టి స్వామివారి బట్టలు, స్వామివారికి ఎక్కించిన బట్టలు అండ్ అమ్మవారికి ఎక్కించిన బట్టలు అవి ఇలా పూజ చేసిన వాళ్ళకి కానుకగా ఇస్తారనమాట. మాకు కూడా అదే ఇచ్చారు. స్వామివారి బట్టలు, అమ్మవారి బట్టలు మాకు కానుకగా ఇచ్చి మాకు అందరూ ఆశీర్వాదం ఇచ్చారనమాట. పంతులు అందరూ కలిసి మమ్మల్ని దీవించారు.
శత సంవత్సరం
ఇక ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ మరి.